Hello hi everyone, welcome to my channel. ఇవాళ మనం డైలీ మన లైఫ్లో యూజ్ చేసే కొన్ని ఇంగ్లీష్ పదాలను తెలుగులో ఏమంటారో, అలాగే వాటిని ఏ ఏ సందర్భాల్లో మాట్లాడాలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఈ ఇంగ్లీష్ పదాలను తెలుగులో ఏమంటారో, అలాగే ఎప్పుడెప్పుడు ఎలా మాట్లాడాలో తెలిసినట్లయితే ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఇంగ్లీష్ వచ్చేసినట్లే. ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ముందుగా do, does. Do, does ఈ పదాలకు తెలుగు మీనింగ్ do అంటే చేస్తాను లేదా చేస్తాము అనే అర్థం వస్తుంది. అదే డస్ అంటే చేస్తుంది లేదా చేస్తాడు అనే అర్థం వస్తుంది. వీటిని ఈ పదాలను మనం అలవాటుగా చేసే పనులకి వాడుతూ ఉంటాము. అలవాటుగా చేసే పనులకి వాడుతూ ఉంటాము. For example, I do exercise everyday. I do exercise everyday అంటే నేను ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తాను, నేను ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తాను అనే అర్థం వస్తుంది. అలాగే she does exercise everyday. She does exercise everyday అంటే ఆమె ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తుంది, ఆమె ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తుంది అనే అర్థం వస్తుంది. అలాగే don't, doesn't. Don't, doesn't. Do నాట్కి short form don't, అలాగే డస్ నాట్కి షార్ట్ ఫామ్ డజంట్ అని చెప్తూ ఉంటాము. వీటికి తెలుగు మీనింగ్ చెయ్యను లేదా చెయ్యదు, చెయ్యడు అనే అర్థాలు వస్తూ ఉంటాయి. For example, I don't go. I don't go అంటే నేను వెళ్ళను. I don't know అంటే నాకు తెలియదు. అలాగే I don't sing అంటే నేను పాడను. అలాగే I don't eat అంటే నేను తినను. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అలాగే he doesn't know. He doesn't know అంటే అతనికి తెలియదు. He doesn't sing అంటే అతను పాడడు. She doesn't eat. She doesn't eat అంటే ఆమె తినదు. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత did. Did అంటే తెలుగులో చేశాను లేదా చేసింది లేదా చేశాడు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ పదాన్ని మనం జరిగిపోయిన పనులను చెప్పడానికి వాడుతూ ఉంటాము. జరిగిపోయిన పనులను చెప్పడానికి వాడుతూ ఉంటాము. For example, I did my homework. I did my homework అంటే నేను నా హోంవర్క్ని చేశాను, నేను నా హోంవర్క్ని చేశాను అనే అర్థం వస్తుంది. అలాగే డిడెంట్. డిడెంట్ అంటే చేయలేదు, చేయలేదు అనే అర్థం వస్తుంది. Did నాట్కి షార్ట్ ఫామ్ డిడెంట్, డిడెంట్ అని చెప్తూ ఉంటాము. For example, I didn't complete. I didn't complete అంటే నేను కంప్లీట్ చేయలేదు. అలాగే I didn't go. I didn't go అంటే నేను వెళ్ళలేదు. I didn't watch అంటే నేను చూడలేదు. I didn't sing అంటే నేను పాడలేదు. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత shall or will.
షల్ are will ఈ పదాన్ని మనం భవిష్యత్తులో జరగబోయే పనులను చెప్పడానికి, భవిష్యత్తులో మనం చేసే పనులను చెప్పడానికి వాడుతూ ఉంటాము. For example, I will go అంటే నేను వెళ్తాను. I will sing అంటే నేను పాడతాను. I will learn అంటే నేను నేర్చుకుంటాను. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అలాగే I shall meet you, I shall meet you అంటే నేను నిన్ను కలుస్తాను. He will come అంటే అతను వస్తాడు. He will learn అంటే అతను నేర్చుకుంటాడు. She will go అంటే ఆమె వెళ్తుంది. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత can. Can అనే పదాన్ని ప్రస్తుతం మన ఎబిలిటీని చెప్పడానికి వాడుతూ ఉంటాము. ప్రస్తుతం మన సామర్థ్యాన్ని చెప్పడానికి వాడుతూ ఉంటాము. For example, I can go, I can go, he can learn, she can learn, she can speak ఇలాగా చెప్తూ ఉంటాము. I can go అంటే నేను వెళ్ళగలను. I can learn అంటే నేను నేర్చుకోగలను. She can speak అంటే ఆమె మాట్లాడగలదు. ఇలా చేయగలను, చెప్పగలను, తినగలను, ఇలాగా గలను అని చెప్పాలి అనుకున్నప్పుడు can, can అని యూజ్ చేస్తూ ఉంటాము. అంటే ప్రస్తుత మన సామర్థ్యాన్ని చెప్పడానికి, ప్రస్తుత మన అబిలిటీని చెప్పడానికి కెన్ అనే పదాన్ని వాడుతూ ఉంటాము. తర్వాత could. Could could అంటే గతంలో చేయగలిగాను, గతంలో నేను ఆ పనిని చేయగలిగాను, గతంలో ఆమె ఆ పని చేయగలిగింది అని చెప్పడానికి, గత సామర్థ్యాన్ని, గత అబిలిటీని చెప్పడానికి కుడ్ అని చెప్తూ ఉంటాము. For example, I could go there, I could go there అంటే నేను అక్కడికి వెళ్ళగలిగాను. I could learn that అంటే నేను అది నేర్చుకోగలిగాను. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత may or might. May or might ఈ పదాలను మనం చేస్తే చేయొచ్చు, లేదంటే లేదు, అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, చేయొచ్చు, చేయకపోవచ్చు, ఇలాంటి సందర్భాలను తెలియజేయడానికి వాడుతూ ఉంటాము. For example, I may go, I may go, I may learn, she may sing, he may drink, she may come. ఇలాగా ఫిఫ్టీ ఫిఫ్టీ వస్తుంది లేదా రాదు, రావచ్చు రాకపోవచ్చు, జరగచ్చు లేదా జరగకపోవచ్చు, అతను ఆ డ్రింక్ తాగొచ్చు లేదా తాగకపోవచ్చు. He may drink, he may drink or not. ఇలాగా ఇలాంటి పదాలు, ఇలాంటి వాక్యాలను చెప్పడానికి మనం మే ఆర్ మైట్ని వాడుతూ ఉంటాము. For example, I may go, నేను వెళ్ళొచ్చు లేదా వెళ్ళకపోవచ్చు. I may learn, నేను నేర్చుకోవచ్చు లేదా నేర్చుకోకపోవచ్చు. She may come, ఆమె రావచ్చు లేదా రాకపోవచ్చు. ఇలాంటి సందర్భాలను తెలియజేయడానికి మే ఆర్ మైట్ని యూజ్ చేస్తూ ఉంటాము. తర్వాత should.
షుడ్ అంటే చెయ్యాలి. షుడ్ అంటే చెయ్యాలి అనే అర్థం వస్తుంది. ఈ పదాన్ని మనం భవిష్యత్తులో కొన్ని పనులను చేయాలి, భవిష్యత్తులో చెయ్యాలి అనే పనులను చెప్పడానికి వాడుతూ ఉంటాము. For example, I should go there. I should go there అంటే నేను అక్కడికి వెళ్ళాలి, నేను అక్కడికి వెళ్ళాలి. I should eat this. I should eat this అంటే నేను ఇది తినాలి, నేను ఇది తినాలి. I should learn English. I should learn English అంటే నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత మస్ట్. మస్ట్ అంటే ఈ పదాన్ని మనం తప్పకుండా చేయాలి. మస్ట్ అంటే తప్పకుండా మనం ఈ పనిని చేయాలి అని చెప్పే సందర్భంలో వాడుతూ ఉంటాము. For example, I must learn English. I must learn English అంటే నేను తప్పకుండా ఇంగ్లీష్ నేర్చుకోవాలి, నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి. మస్ట్ అంటే తప్పకుండా అనే సందర్భంలో మస్ట్ వాడతాము. అదే నార్మల్గా నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి అని చెప్పాలి అనుకుంటే I should learn English, I should learn English అని చెప్తూ ఉంటాము. అదే తప్పకుండా చేయాలి అని చెప్పాలంటే I must learn, I must learn అని చెప్తూ ఉంటాము. అలాగే I must go there అంటే నేను అక్కడికి వెళ్ళాలి, నేను అక్కడికి వెళ్ళాలి, తప్పదు అది. I must go అంటే నేను ఖచ్చితంగా వెళ్ళాలి. అలాగే you must watch that movie. You must watch that movie అంటే నువ్వు ఆ మూవీ చూడాలి, నువ్వు ఆ మూవీ తప్పకుండా మిస్ కాకుండా you must watch అంటే నువ్వు తప్పకుండా చూడాలి అని అర్థం వస్తుంది. తర్వాత have to, has to. Have to, has to ఈ పదాలను మనం చేయాల్సిన పని గురించి చెప్పే సందర్భంలో వాడుతూ ఉంటాము. మనం ఆ పనిని చేయాల్సి ఉంది అనే సందర్భంలో ఈ పదాలను వాడుతూ ఉంటాము. For example, I have to go. I have to go అంటే నేను అక్కడికి వెళ్ళాలి. I have to learn అంటే నేను నేర్చుకోవాలి. She have to read అంటే ఆమె చదవాలి. She have to go there అంటే ఆమె అక్కడికి వెళ్ళాలి. వెళ్ళాల్సినవి, చేయాల్సినవి పెండింగ్లో ఉంటే ఉన్నప్పుడు చెప్తూ ఉంటాం కదా, నేను అక్కడికి వెళ్ళాల్సి ఉంది, నేను అక్కడికి చేరుకోవాల్సి ఉంది, లేదా నేను ఇది నేర్చుకోవాల్సి ఉంది, ఇలాంటివి చెప్పాలి అన్నప్పుడు I have to, I have to అని చెప్తూ ఉంటాము. తర్వాత డేర్ టు. డేర్ టు అంటే ధైర్యంగా చేయగలిగిన పనులను, ధైర్యంగా చేసేవాడిని లేదా ధైర్యంగా చేస్తాను, ఇలాంటి సందర్భాలలో డేర్ టు, డేర్ టు అని చెప్తూ ఉంటాము. For example, I dare to go alone.
I dare to go alone అంటే నేను ధైర్యంగా ఒంటరిగా వెళ్తాను, నేను ఒంటరిగా ధైర్యంగా వెళ్తాను అని అర్థం వస్తుంది. అలాగే I dare to talk with teacher. I dare to talk with teacher అంటే నేను టీచర్ తోటి ధైర్యంగా మాట్లాడతాను లేదా టీచర్తో మాట్లాడేంత ధైర్యం నేను చేస్తాను అనే అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత వాంట్ టు, వాంట్ టు లేదా విష్ టు లేదా would like to. Want to, wish to, would like to ఈ మూడిటికి మీనింగ్స్ చేయాలనుకుంటున్నాను, నేను చేయాలనుకుంటున్నాను అనే అర్థమే వస్తుంది. Example, I want to go అంటే నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. I want to go there అంటే నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. I want to eat this అంటే నేను ఇది తినాలనుకుంటున్నాను. I want to watch that movie. I want to watch that movie అంటే నేను ఆ మూవీని చూడాలనుకుంటున్నాను. అలాగే హీకి, షీకి వాంట్స్, వాంట్కి లాస్ట్లో ఎస్ చేరుస్తాము, వాంట్స్ అని చెప్తూ ఉంటాము. For example, she wants to go there. She wants to go there అంటే ఆమె ఎక్కడికి వెళ్ళాలనుకుంటుంది. He wants to learn this. He wants to learn this అంటే అతను ఇది నేర్చుకోవాలనుకుంటున్నాడు. అలాగే he wants to watch this. He wants to watch this అంటే అతను ఇది చూడాలనుకుంటున్నాడు. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. విష్ టుకి ఎగ్జాంపుల్ చూద్దాం. I wish to learn English. I wish to learn English అంటే నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నాను. I wish to be with you. I wish to be with you అంటే నేను నీతో ఉండాలనుకుంటున్నాను. I wish to have a car. I wish to have a car అంటే నేను నాకు ఒక కార్ ఉండాలనుకుంటున్నాను, నేను నాకు ఒక కార్ ఉంటే బాగుండు అనుకుంటున్నాను అని అర్థం వస్తుంది. వుడ్ లైక్ టుకి ఎగ్జాంపుల్ చూద్దాం. I want to and I wish టుకి కొంచెం ఫార్మల్ వేగా ఉంటుంది. I would like to అంటే ఇది కొంచెం ఫార్మల్ మేనర్లో ఉంటుంది. For example, I would like to help you అంటే నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను. She would like to marry అంటే ఆమె పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. I want to and wish to అనేది జనరల్ ఫ్రెండ్లీగా మాట్లాడుకునే సందర్భంలో వాడుతూ ఉంటాము. కొంచెం ఫార్మల్ మేనర్లో మాట్లాడాలి అనుకున్నప్పుడు I would like to, I would like to అని చెప్తూ ఉంటాము. తరువాత ఏబుల్ టు. ఏబుల్ టు ఈ పదాన్ని మనం చేయగలిగిన స్థితి గురించి చెప్పడానికి, మనం చేయగలిగిన స్థితిలో ఉన్నామా లేదా అని చెప్పే సందర్భంలో ఏబుల్ టు అని వాడుతూ ఉంటాము. For example, I am able to speak English now. I am able to speak English now అంటే నేను ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడగలను, నేను ఇంగ్లీష్ మాట్లాడడానికి ఏబుల్గా ఉన్నాను.
నేను ఇంగ్లీష్ మాట్లాడడానికి ఏబుల్గా ఉన్నాను అనే అర్థం వస్తుంది. అదే she is able to carry it. She is able to carry it అంటే ఆమె అది మోయడానికి ఏబుల్గా ఉంది, అంటే ఆమె అది మోయగలిగిన సామర్థ్యం కలిగి ఉంది. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత విల్లింగ్ టు. విల్లింగ్ టు ఈ పదాన్ని మనం చేయడానికి ఇష్టంగా ఉంది అని చెప్పే సందర్భంలో వాడుతూ ఉంటాము. విల్లింగ్ విల్లింగ్ అంటే ఇష్టపడడం, విల్లింగ్ అంటే ఇష్టపడడం, విల్లింగ్ టు అంటే చేయడానికి ఇష్టంగా ఉంది అని చెప్పే సందర్భంలో మనం ఈ పదాన్ని వాడుతూ ఉంటాము. For example, she is willing to go there. She is willing to go there అంటే ఆమె అక్కడికి వెళ్ళడానికి ఇష్టంగా ఉంది లేదా ఆమె అక్కడికి వెళ్ళడానికి ఇష్టపడుతుంది. He is willing to speak. He is willing to speak అంటే అతను మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు లేదా అతను మాట్లాడడానికి ఇష్టంగా ఉన్నాడు. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. I am willing to be here. I am willing to be here అంటే నేను ఇక్కడ ఉండడానికి ఇష్టపడుతున్నాను. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత shall have to, will have to. Shall have to, will have to ఈ పదాలను మనం భవిష్యత్తులో చేయవలసిన అవసరం వస్తుంది అనే సందర్భంలో వాడుతూ ఉంటాము. భవిష్యత్తులో చేయవలసి వస్తుంది, భవిష్యత్తులో ఖచ్చితంగా చేయవలసిన అవసరం వస్తుంది. ఇలాంటి సందర్భంలో మనం shall have to, will have to అనే పదాలను వాడుతూ ఉంటాము. For example, I shall have to go there. I shall have to go there అంటే నేను అక్కడికి వెళ్ళవలసి వస్తుంది, రేపో ఎల్లుండో భవిష్యత్తులో నేను అక్కడికి వెళ్ళవలసి వస్తుంది. అలాగే she will have to give it. She will have to give it అంటే ఆమె దానిని ఇవ్వవలసి వస్తుంది, ఇవ్వవలసి వస్తుంది, భవిష్యత్తులో వస్తుంది ఆ అవకాశం, రేపు రావచ్చు లేదా ఎల్లుండి రావచ్చు. She will have to give it అంటే ఆమె ఖచ్చితంగా అది ఇవ్వాల్సిన అవసరం వస్తుంది, ఇవ్వవలసి వస్తుంది అని అర్థం వస్తుంది. అలాగే he will have to do it. He will have to do it అంటే అతను ఇది చేయాల్సిన అవసరం వస్తుంది, అతను ఇది చేయాల్సి వస్తుంది. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత wanted, wanted to, wish to. Wanted to, wish to ఈ పదాలను చేయాలనుకున్నాను, చేయాలనుకున్నాను, నేను గతంలో చేయాలనుకున్నాను అనే సందర్భంలో వాడుతూ ఉంటాము. For example, I wanted to go there. I wanted to go there అంటే నేను అక్కడికి వెళ్ళాలనుకున్నాను, నేను అక్కడికి వెళ్ళాలనుకున్నాను. He wanted to give it. అతను ఇది ఇవ్వాలనుకున్నాడు. She wanted to be there. She wanted to be there. ఆమె అక్కడ ఉండాలనుకుంది. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అలాగే విష్ టుకి ఎగ్జాంపుల్ చూద్దాం. She wish to be there. She wish to be there అంటే ఆమె అక్కడ ఉండాలని అనుకుంది లేదా కోరుకుంది.
ఆమె అక్కడ ఉండాలని కోరుకుంది లేదా అనుకుంది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. He wished to go out. He wished to go out అంటే అతను అక్కడికి వెళ్ళాలనుకున్నాడు లేదా వెళ్ళాలని కోరుకున్నాడు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. తర్వాత హ్యాడ్ టు. హ్యాడ్ టు ఈ పదాన్ని మనం గతంలో చేయవలసి వచ్చింది, నాకు ఇష్టం లేకపోయినా చేయవలసి వచ్చింది, నేను కావాలని వాంటెడ్లీ ఇంటెన్షనలీ నేను చేయాలనుకోలేదు కానీ చేయాల్సిన అవసరం వచ్చింది, గతంలో చేయాల్సిన అవసరం వచ్చింది అని చెప్పే సందర్భంలో మనం హ్యాడ్ టు హ్యాడ్ టు అనే పదాన్ని వాడుతూ ఉంటాము. For example, I had to go there. I had to go there అంటే నేను అక్కడికి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది, నేను అక్కడికి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. నేను వాంటెడ్లీ లేదా ఇంటెన్షనలీ నేను వెళ్ళలేదు, but I had to. I had to అంటే నేను వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. అదే I had to eat this. I had to eat this అంటే నేను ఇది తినాల్సిన అవసరం వచ్చింది, నేను ఇది తినాల్సిన అవసరం వచ్చింది. I had to learn. I had to learn అంటే నేను నేర్చుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. Last one is used to. Used to ఈ పదాన్ని మనం అలవాట్లను తెలపడానికి వాడుతూ ఉంటాము. గతంలో లేదా ఒకప్పటి అలవాట్లను తెలపాలి అనుకున్నప్పుడు యూజ్డ్ టు అని చెప్తూ ఉంటాము. తెలుగులో అలవాటు అనే పదం వచ్చింది అంటే ఇంగ్లీష్లో యూజ్డ్ టు అనే పదం వస్తుంది. For example, I used to go church when I was child. I used to go church when I was child అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు లేదా నేను చిన్నతనంలో చర్చ్కి వెళ్ళేవాడిని లేదా వెళ్ళేదానిని, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అలాగే we used to visit our grandma house. We used to visit our grandma house అంటే మేము మా అమ్మమ్మ గారిల్లు చూస్తూ లేదా వెళ్తూ ఉండేవాళ్ళమి, మేము మా అమ్మమ్మ గారింటికి వెళ్తూ ఉండేవారిమి. We used to visit లేదా we used to go అంటే మేము వెళ్తూ ఉండేవారిమి అనే అర్థము వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Children, bye bye.